హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈరోజు Amma'sWonder's. ఈరోజు మనం వేరుశనగ పప్పులతో మురుకులు ఎలా చేసుకో చూద్దామండి. ముందుగా దానికోసం నేను ఇక్కడ బియ్యం పిండిని ఉడికేలా వేయించుకుంటున్నాను. 3 కప్పుల బియ్యం పిండికి 1 కప్పు వేరుశనగ పప్పు తీసుకోవాలి. అదేవిధంగా నేను ఇక్కడ కొంచెం సోడా తీసుకుంటున్నాను. దాన్ని ఇలా వాటర్తో బాగా మిక్స్ చేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర తీసుకున్నాను. ఇక్కడ జీలకర్ర, సాల్ట్, అదేవిధంగా మనం ముందు కలిపి పెట్టుకున్న సోడా వేసేసి మనం ముందుగా పెట్టుకున్న వేరుశనగ పప్పును వేయించుకొని పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం వాటర్ వేస్తూ బాగా కలుపుకోండి. మెత్తగా పిసుక్కుంటూ బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మురుకులు చాలా సాఫ్ట్గా బాగా వస్తాయి. ఇలా పిండిని కలిపిన తర్వాత ఒక అరగంట సేపు అలా నానపెట్టనివ్వండి. మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ ముందుగా నేను చాలా వీడియోస్ పెట్టాను, వాటిని అన్నింటినీ చూడండి. చూసారు కదండి, నేను ఇంత బాగా కలుపుకున్నాను. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు అలా పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. సో మురుకులు వేసుకోవడం కోసం నేను ఇలా ఒక గంట పెట్టుకున్నాను. చిల్లులు చిల్లులుగా ఉండే గంట పెట్టుకున్నాను. అదేవిధంగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేడి చేసుకుంటున్నాను. ఈ మురుకులు చుట్టుకునే దాంట్లో పిండి వేసుకొని ఆ గరిటెని కొంచెం చెమ్మ చేసి, చెయ్యి చెమ్మ చేసుకొని కొంచెం అలా చెమ్మతో చేత్తో దాన్ని తుడుస్తున్నాను. తుడుచుకొని ఇలా చుట్టుకోవాలి దాంతో. అలా చుట్టుకున్న వెంటనే ఆ నూనెలో వేసేసేయాలి. ఇలా ఒకటి తర్వాత ఒకటి చుట్టుకుంటూ ప్యారలల్గా ఆ నూనెలో వేసేసేయాలి. నూనెలో వేసేసి సిమ్లో పెట్టుకొని బాగా తిప్పుకుంటూ బాగా వేయించుకోవాలి. అలా చేస్తే వేడి వేడి మురుకులు రెడీ అయిపోతాయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో మాకు షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కానీ మనం ప్యాన్లో వేసాక ఇలా బుడగలు బుడగలుగా వస్తున్నాయి కదా.
ఇక్కడ చూసారు కదండి, నేను ముందుగా తిప్పుకున్న మురుకులన్నింటినీ ఇంట్లో వేసేసుకున్నాను.
ఇలా బుడగలు ఆగిన తర్వాత మనం మురుకులు ఎత్తేసుకోవాలి. అప్పుడు బుడగలు ఆగిపోయాయంటేనే murukku బాగా వేగిపోయిందని అర్థం.
ఇలా బాగా ఆయిల్ ఫ్రై అవుతున్నప్పుడు వేసుకోవాలి. సో సిమ్లో కొంచెం బాగా వేయించుకోవాలి.
ఇలాగ బుడగలుగా వస్తూ ఉన్నప్పుడే కానీ మీరు ఎత్తేసారంటే అవి సరిగ్గా ఉడుకుండవు, లోపల కొంచెం పిండి పిండిగా ఉంటాయి.
చాలా బాగుంటాయండి వేరుశనగ పప్పు మురుకులు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు చెప్పండి.
సో ఇది ఒక చిన్న టిప్ లాగండి. బుడగలు ఆగిపోయిన తర్వాత మనం మురుకుల్ని తీసుకొని సర్వ్ చేసుకోవడమే. Thanks.